Shalom to you all. Praise the Lord అండి. అందరికీ వందనములు. అందరూ నిద్రలేచారా అండి? ఈ లోకంలో ఉన్న వారికి ఆదివారం అంటే రెస్ట్ దినము. ఇక చాలా లేటుగా లేసి బద్ధకంగా ఉంటారనమాట. కానీ ఒక క్రైస్తవుడిగా మనకు మిగతా అన్ని రోజుల కంటే ఆదివారము చాలా చాలా స్పెషల్. అది దేవుని రోజు. మనము త్వరగా లెగిసి మన పనులన్నీ చక్కబెట్టుకొని పరిశుద్ధ అలంకారములు ధరించుకొని దేవుడి సన్నిధికి వెళ్ళాలి. నా చిన్నప్పుడు మా తాతయ్య గారు మిలిటరీ నుండి వచ్చిన తర్వాత ఆయన పాస్టర్ అయ్యారు కనుక నేను వాళ్ళ దగ్గరే పెరిగాను కనుక వేకువనే నన్ను లేపేవారు అనమాట. మిలిటరీ రూల్స్తో నన్ను పెంచారు, చాలా క్రమశిక్షణలో అనమాట. ప్రతిరోజు ఆయనతో పాటు లెగిసి ఉదయాన్నే 6కంతా చర్చిలో ఉండేవాళ్ళము. నేను ఎప్పుడు ఆయన థింగ్స్ అన్నీ మర్చిపోకుండా పెట్టుకునేదాన్ని. ఆయన స్పెట్స్ కానీ, ఆయన బైబిల్, ఆయన ఏ బుక్ చదువుతారో అవన్నీ కూడా పట్టుకొని నేను జాగ్రత్తగా వెళ్ళేదాన్ని. ఆదివారం వచ్చిందంటే దానికి కావలసినటువంటి ఏర్పాట్లన్నీ శనివారం నైటే సిద్ధపరచుకొని ఎదురు చూసేదాన్ని. ఆదివారం అంటే ఒక పండుగ వాతావరణం ఇంట్లో. ఇక చర్చి అయిపోయిన తర్వాత చర్చి దగ్గర చాలా మంది పాస్టర్స్ వస్తారు కనుక వాళ్ళందరూ నన్ను చాలా ముద్దు చేసి అన్నీ అడిగేవారు, చాలా విషయాలు మాట్లాడుతూ ఉండేవారు. అదంటే నాకు చాలా ఇష్టం. అందుకే వాక్యం సెలవిస్తుంది, బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, పెద్దవాడై ఉన్నప్పుడు అతడు ఆ త్రోవల నుండి తప్పిపోడని. మీరు కూడా మీ బిడ్డలకు నేర్పించండి. ఆదివారము త్వరగా రెడీ అయిపోవాలి, అందరికంటే ముందుగా సండే స్కూల్ కానీ చర్చి కానీ అటెండ్ అవ్వాలి అని. భయభక్తులతో దేవుని ఆరాధించండి, గడగడ వణుకుచు ఆయన సన్నిధిని సంతోషించండి. ప్రభు సన్నిధిలో సంతోషించువాడు నూతన బలము పొందుకుంటాడని వాక్యం సెలవిస్తుంది. ప్రభు సన్నిధికి త్వరపడదాం. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రభువా, నీ యొక్క మాట నాతో మాట్లాడండి, మీ యొక్క మెల్లని స్వరము నాకు వినిపించండి, మీ దర్శన భాగ్యం నాకు దయచేయండి తండ్రి అని మనము కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవిద్దాం. చర్చికి వెళ్ళడానికి ముందు మన మనసులను సిద్ధం చేసుకుందాం. స్తుతి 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 స్తుతి, స్తోత్రము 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 స్తోత్రము, పరిశుద్ధుడా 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 అని పరిశుద్ధ దేవదూతలతోనూ కెరూబు సెరాపులతోనూ నాలుగు జీవుల గానములతోనూ 24 పెద్దలతోనూ దూత గణాంగములతోనూ నిత్యము పరిశుద్ధుడు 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 అని కొని ఆడబడుచున్న అత్యున్నత సింహాసనమందు ఆసీనుడై ఉన్న దేవ, అపరంజి పాదముల వాడా, మీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములు స్తోత్రములు స్తోత్రములయ్యా. నీ పాదములు దర్శించుకునే భాగ్యమును మాకును దయచేయండి తండ్రి అంటూ ప్రభువా, నీ సన్నిధి పట్ల ఆశ కలిగిన ప్రతి ప్రాణాన్ని తృప్తిపరచుదేవా. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దర్శించండి ప్రభు. ఈరోజు వారితో మీరు ఏం మాట్లాడనై ఉన్నారో ప్రభు, వారు ఏ అవసరతలతో తండ్రి మీ సన్నిధికి ఆశతో వస్తున్నారో వారందరితో తండ్రి యేసయ్య ఆ యొక్క అవసరం బట్టి మాట్లాడండి ప్రభు. వారి సమాధానము దయచేయండి, వారి హృదయంలో శాంతిని ఏలనివ్వండి తండ్రి.
అయ్యా, తగ్గింపు హృదయముతో పాపినను క్షమించు తండ్రి. ఆకాశము వైపు కనులెత్తి చూచుటకైనా అర్హత లేని మాకు నాయన అబ్బా తండ్రి అని మొరపెట్టుటకు, కృపాసనమునొద్దకు ధైర్యంగా వచ్చుటకు తండ్రి అర్హతను దయచేసిన తండ్రి అని తగ్గింపు హృదయంతో తండ్రి యేసయ్య మోకరిల్లిన ప్రతి బిడ్డను తండ్రి దర్శించండి అయ్యా, దర్శించండి తండ్రి. నాతోనూ మాతోనూ మాట్లాడండి ప్రభు యేసయ్య. మా యొక్క హృదయంలో, మా యొక్క జీవితాలలో మీకు ఆయాసకరమైన మార్గము ఏదైనా ఉండేలా తీసివేయండి తండ్రి. మీ ముఖ దర్శనము చేసుకోవడానికి అడ్డుగా ఉన్న పాపం ఏదైనా ఉంటే దాన్ని తుడిచివేయండి అయ్యా. క్షమించండి తండ్రి, క్షమించండి అయ్యా. మరలా తండ్రి యేసయ్య నీ సన్నిధిని హిస్సోపుతో కడగబడిన హిమము వలె పరిశుద్ధముగా జీవించుటకు తండ్రి యేసయ్య అనుదినము అనుదినము నీ సారూప్యములోనికి ఎదుగుటకు సహాయము చేయండి తండ్రి. నీ ముఖ దర్శనము చేసుకొని ప్రభు యేసయ్య ఆ ప్రశాంతతను, ఆ యొక్క సమాధానాన్ని నా గుండె నిండా నింపుకొని మరలా ఆదివారం వరకు ప్రభు ఈ జీవాన్ని నాలో తొణికిసలాడినట్లుగా వాక్యము నా హృదయంలో భద్రపరుచుకొని ప్రభు నిండి పొంగి పొరలే పాత్రగా అయ్యా నేను తిరిగి నా గృహంలోకి రావాలయ్యా అని ఆశపడుతున్న ప్రతి ఒక్కరిని దర్శించండి తండ్రి. చంటి బిడ్డలనేమి, యవ్వనస్తులనేమి ప్రభువ, నడి వయస్సు గల వారినేమి, వృద్ధాప్యంలో ఉన్నవారినేమి ప్రభువ, ప్రతి ఒక్కరిని ప్రభువ ముదిమి వచ్చే వరకు చంకనెత్తుకొని కాపాడే తండ్రివి నాయన. తల్లి మరిచిన మరువని ప్రేమయ్య, పేరు పెట్టి ప్రతి ఒక్కరిని పిలిచేవాడివయ్యా. ఆకాశ నక్షత్రములు కోట్ల కొలది ఉన్న వాటిని తండ్రి ఒక్కొక్క దానిని పేరు పెట్టి పిలుస్తున్న దేవుడు ప్రభు. మమ్మల్ని మరుచుట అసాధ్యమని ప్రభు విశ్వాసంలో ప్రభు ఎదిగించండి తండ్రి, ఎదిగించండి. అనారోగ్యంగా నీ సన్నిధికి ఎవరైతే వస్తున్నారో ప్రభు వారందరినీ తండ్రి పేరు పేరున తండ్రి మీ పాదాల దగ్గర జ్ఞాపకం చేసుకుంటూ సమర్పిస్తున్నానయ్యా. సహాయం చేయండి అయ్యా, ముట్టండి అయ్యా, స్వస్థపరచండి తండ్రి. 12 సంవత్సరాల రక్తస్రావంతో ఉన్న ఆమె శరీరము ఎంతో బలహీన స్థితిలో ఉన్నప్పటికీ ప్రభు యొక్క వస్త్రపు చెంగు ముట్టితే చాలు నేను బాగుపడతాను, నేను స్వస్థపడతాను అన్న ఆమె విశ్వాసం మాత్రం ఆకాశమంతా ఎత్తైనది ప్రభు. అట్టి విశ్వాసముతో నీ బిడ్డలందరినీ నింపండి తండ్రి. ప్రతి లేమిలోను, ప్రతి ఒక్క దీనస్థితిలోను, ప్రతి కన్నీటిలోను, ప్రతి వేదనలోను ప్రభువ మీ యొక్క కార్యములు ఉన్నతంగా ఉంటాయన్న విశ్వాసము వారిలో నింపండి తండ్రి. అనేకుల ఎదుట, సమాజంలో అన్యుల ఎదుట మీకు సాక్షిగా నిలబడే ధైర్యమును వారి హృదయం నిండా నింపండి. శక్తి చేతను బలము చేతను కాదు, మీ ఆత్మ చేతనే మా జీవితంలో కార్యములు జరిగించండి. పరిశుద్ధాత్ముడ ప్రతి ఒక్కరిలోనూ క్రియ చేయండి తండ్రి. ఆత్మీయ వరములతో నింపండి ప్రభు, ఆత్మీయ ఫలములతో నింపండి ప్రభువ. వరములను ఫలములను సమానముగా ఆపేక్షించగల భయము కలిగిన భక్తిని ప్రభు హృదయాల్లో నింపండి తండ్రి.
సర్వ జనాంగములు సమస్త దేశములు మీ ఎదుట మోకాళ్ళుని మీ ఎదుట తండ్రి మీ నామమును ఘనపరుచును తండ్రి. ప్రతి వాని మోకాలు నీ సన్నిధిని వంగునట్లుగా, ప్రతి వాని నాలుక నీ సన్నిధిని ఒప్పుకొనున్నట్లుగా, నీ నామమును ఒప్పుకొనున్నట్లుగా నశించిపోతున్న ఆత్మలు అనేక మంది ఉంటుండగా అనేకుల కొరకు అందరి కొరకు చిందింపబడిన మీ రక్త మాంసములు సాక్ష్యం ఇస్తుండగా ప్రభువ, నశించిపోతున్న వారిని ఆకర్షించండి తండ్రి, రక్షించండి ప్రభువ. సంఘములను, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను బలపరచండి తండ్రి. సువార్త ధైర్యంగా విత్తుటకు వారిని బలపరచండి. అబద్ధ బోధకుల నుంచి నీ బిడ్డలను రక్షించండి ప్రభువ. కలిపి చెరిపడి బోధ చేస్తున్న ప్రతి ఒక్కరిని ప్రభువ నశింపజేయండి. ప్రతి ఒక్కరి అక్రతలు మీ పాద సన్నిధిలో సమర్పిస్తున్నానయ్యా. అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అధికమైన మేలులతో నింపు మా దేవుని యందు పూర్ణ విశ్వాసం ఉంచి ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని పేరు పేరున మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ పరిచర్యంతటిని నూరంతలుగా ఫలింపచేయమని ప్రభువ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a joyful and blessed Sunday everyone.